ఒకప్పుడు బుల్లితెరపై తనదైన శైలితో మెరిసిన యాంకర్ లాస్య ఇప్పుడు టీవీ షోలలో కనిపించకపోయినా సోషల్ మీడియా వేదికగా మాత్రం అలుపెరగని ఆకర్షణను కొనసాగిస్తోంది. అప్పట్లో టాలీవుడ్లో యాంకరింగ్కు ఓ క్రేజ్ తీసుకువచ్చిన Lasya Billu, Dhee, breaking news, Jabardasth వంటి పాపులర్ షోల ద్వారా తెలుగు ప్రేక్షకుల మనసుల్లో గుర్తింపు సంపాదించుకుంది. అయితే గత కొంతకాలంగా టీవీ ప్రోగ్రాంలు, షోలకు దూరంగా ఉంటోంది ఈ బ్యూటిఫుల్ యాంకర్. అయితే పూర్తిగా ఇండస్ట్రీకి దూరం అయిపోలేదు. అప్పుడప్పుడు కొన్ని స్పెషల్ షోస్, ఈవెంట్స్కు మాత్రమే హాజరవుతూ తన ఫ్యాన్స్ను అలరిస్తోంది. టీవీ ద్వారా కనిపించకపోయినా లాస్య సోషల్ మీడియా వేదికగా తన పర్సనల్ అండ్ ప్రొఫెషనల్ అప్డేట్స్ను షేర్ చేస్తూ ఎప్పటికప్పుడు అభిమానులతో టచ్లోనే ఉంటోంది. ప్రస్తుతం యాంకర్ లాస్య మంజునాథ్ తన పేరుతో సొంతంగా ఒక యూట్యూబ్ ఛానల్ నిర్వహిస్తోంది. ఆ ఛానల్లో తన కుటుంబం, పిల్లలతో కలిసి చేసే వినోద కార్యక్రమాలు, డైలీ లైఫ్ వ్లాగ్స్, అలాగే ఆధ్యాత్మిక ప్రయాణాలకు సంబంధించిన వీడియోలు పోస్ట్ చేస్తూ నెటిజన్లతో క్లోజ్ కనెక్షన్ కొనసాగిస్తోంది. ముఖ్యంగా ఇటీవల ఆధ్యాత్మికత పట్ల ఎక్కువ ఆసక్తి కనబరుస్తున్న లాస్య మహాకుంభమేళా, వారణాసి, కాశీ, అయోధ్య, అరుణాచలం లాంటి ప్రముఖ పుణ్యక్షేత్రాలకు వెళ్ళి భక్తి పరవశంలో భాగమవుతూ కనిపించింది. ఆ యాత్రలో తాను దిగిన ఫోటోలు, వీడియోలను తన ఇన్స్టాగ్రామ్, యూట్యూబ్ వేదికగా అభిమానులతో పంచుకుంటూ సోషల్ మీడియాలో వైరల్ అయ్యేలా చేస్తోంది. ఈ ఫోటోలన్నీ చూసిన నెటిజన్లు ఆమెను ఆధ్యాత్మిక యాంకర్ అని పిలుస్తూ క్రేజీగా స్పందిస్తున్నారు. అంతేకాకుండా తాజాగా లాస్య పోస్ట్ చేసిన ఫోటో సిరీస్లో ఆమె నీలిరంగు చీరలో ట్రెడిషనల్ లుక్లో మెరిసిపోగా ఆమె మేకోవర్పై నెటిజన్ల నుంచి ప్రశంసల వర్షం కురుస్తోంది. అంతేకాక ఆమె వ్యక్తిగత జీవితానికి సంబంధించి కొన్ని ఆసక్తికర విషయాలు కూడా వైరల్గా మారాయి. లాస్య మంజునాథ్లు ప్రేమలో పడిన తరువాత రెండు వేల పదిహేడులో పెద్దల సమక్షంలో వైవాహిక జీవితంలోకి అడుగుపెట్టారు. ప్రస్తుతం ఈ జంటకు ఇద్దరు పిల్లలు ఉన్నారు. సోషల్ మీడియాలో ఆమె కుటుంబ సభ్యులతో దిగిన క్యూట్ ఫోటోలు ఎప్పటికప్పుడు నెటిజన్లను ఆకట్టుకుంటున్నాయి. టెలివిజన్ షోలకే పరిమితం కాకుండా యాంకర్గా పేరు తెచ్చుకున్న లాస్య ఇప్పుడు డిజిటల్ ప్రపంచంలో తనకంటూ ఓ ప్రత్యేకమైన స్థానాన్ని సంపాదించుకుంది. కుటుంబ జీవితం, ఆధ్యాత్మికత, సోషల్ మీడియాలో యాక్టివిటీలు ఇలా అన్ని రంగాల్లోనూ సానుకూల దిశగా ప్రయాణిస్తూ యాంకర్ లాస్య తనదైన ముద్ర వేసుకుంటోంది.